నమ్ముకుంటాడా? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. ఒక పోలీస్ అనుకుంటాడు, ఈ కేసు ఛేదిస్తే నాకు వచ్చే లాభం ప్రమోషన్ అని. ఒక శాస్త్రవేత్త అనుకుంటాడు, ఈ సృష్టిలో రహస్యాన్ని కనుగొంటే నాకు వచ్చే లాభం పేరు ప్రఖ్యాతలని. ఒక రైతు అనుకుంటాడు, ఈ పంట పండితే నాకు వచ్చే లాభంతో నేను బ్రతకవచ్చు అని. ఇలా ప్రతి మనిషి లాభం గురించి ఆలోచిస్తున్నాడు. అయితే ప్రియులారా, దేవుని నమ్మితే లాభం ఏంటి? ఒక్కసారి మనం ఆలోచిద్దాం ఆలోచిద్దాం. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం, నన్ను కనుగొను వాడు జీవమును కనుగొనును అని ఉంది. అంటే దేవుని నమ్మితే లాభం ఏంటో తెలుసా? నిత్య జీవం అండి. దేవుని నమ్మితే నీకు నిత్య జీవం ఇస్తాడు. మరి ఈ ప్రపంచంలో ఎవరు నిత్య జీవాన్ని ఇవ్వలేరా? ఇవ్వలేరండి. ఎలాగంటారా? నీ తల్లిదండ్రులు నీకు డబ్బులు ఇస్తారు, బట్టలు ఇస్తారు, బంధువులను ఇస్తారు, కొన్ని బాధ్యత.